వాణిజ్య బ్యాంకుల కంటే కూడా తమ ఏలూరి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఖాతాదారులకు అత్యధిక వడ్డీ ఇస్తుందని బ్యాంకు మేనేజర్ శేషుకుమార్ తెలియజేశారు. తెనాలిలో జరిగిన ఖాతాదారుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
స్థానిక రామలింగేశ్వరపేటలో గల the Eluri cooperative urban bank ఖాతాదారుల సమావేశం శుక్రవారం నిర్వహించారు. సాయంత్రం బ్యాంకులో నిర్వహించిన సమావేశంలో బ్యాంకు విడుదల చేసిన వివిధ సేవల కరపత్రాన్ని మేనేజర్ శేష్ కుమార్ చేతుల మీదుగా ఖాతాదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ వ్యక్తికి కూడా అత్యున్నత సేవలు అందించే విధంగా తమ బ్యాంకు కార్యకలాపాలు రూపొందించడం జరిగిందని చెప్పారు. తనఖా రుణాలు, ఫిక్స్డ్ డిపాజిట్తో పాటు లాకర్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందని చెబుతూ ఇతర సేవల గురించి ఆయన వివరించారు. కార్యక్రమంలో బ్యాంకు అధికారి రవిమోహన్, సిబ్బంది దుర్గాభవాని, మాలిక్, సంతోష్, ఖాతాదారులు ఎక్కల శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
Eluri cooperative urban bank limited, section 23 of Reserve Bank of India Banking Regulation Act 1949 ప్రకారము లైసెన్స్ కోఆపరేటివ్ బ్యాంక్స్కి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మన tenali శాఖకు కూడా ఆ లైసెన్స్ రాగానే మేము ఇక్కడ ఏప్రిల్ 22వ తారీఖున బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది ఈ సంవత్సరం 2024లో. అట్లనే ఈ ఏలూరి కోఆపరేటివ్ బ్యాంకు 1999లో గుంటూరులో స్థాపించడం జరిగింది. గుంటూరులో బ్రాడీపేటలో హెడ్ ఆఫీసు ప్లస్ ఒక బ్రాంచు. అట్లానే అది పట్నం బజార్లో భారత్ కేఫ్ ఉంది. భారత్ కేఫ్ పైన ఒక 23 ఇయర్స్ నుంచి బ్యాంక్ ఉంది. కమర్షియల్ బ్యాంక్స్ ఏవైతే సర్వీసెస్ అందజేస్తున్నాయో అదే సర్వీసెస్ మేము కూడా అందజేస్తున్నాము. అట్లానే ఇప్పుడు ఏంటంటే మాకు మాచర్లలో ప్లస్ పిడుగురాళ్లలో ఒక బ్రాంచ్, పిడుగురాళ్ళలో ఒక బ్రాంచ్ రన్ అవుతూ ఉంది. ప్రస్తుతం 4 బ్రాంచెస్ లైసెన్సెస్లో tenali బ్రాంచ్ ఏమో ఏప్రిల్ 22 ఓపెన్ అయింది. నెక్స్ట్ మంత్ గోరంట్లలో ఓపెన్ అవుతుంది. అట్లానే ఆ నెక్స్ట్ మంత్ నర్సరావుపేట బ్రాంచ్, ఇంకోటి గొల్లపూడి కూడా లైసెన్స్ వచ్చి ఉన్నది. గొల్లపూడి మాత్రం ఒక 3-4 నెలల్లో ఓపెన్ అవుతుంది. అక్కడ ఇంకా ప్రిన్సెస్ దొరకలేదు మాకు. ఆ ప్రిన్సెస్ దొరకంగానే లైసెన్స్ ప్రిన్సెస్ అడ్రస్తో సహా లైసెన్స్కి పంపించాలి. అంటే లైసెన్స్ ప్రైమా ఫేసీగా లైసెన్స్ వస్తుంది, దాని తర్వాత అడ్రస్తో సహా పంపిస్తే ఫైనల్ లైసెన్స్ వస్తుంది. ఆ లైసెన్స్ రాగానే అట్లానే అది గొల్లపూడిది కూడా ఓపెన్ అవుతుంది బ్రాంచ్. అప్పటికి మా ఈ బ్రాంచెస్ మొత్తం 8 అవుతాయి టోటల్గా. ఇప్పటికి మాకు 200 కోట్లు ఇది బిజినెస్ ఉంది.